మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటట్టే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే లేవండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా ఇచ్చిన మాటో తప్పితే ఓటు మీ యుద్ధని చెప్పిన దమ్మున్నుడు జగను చెప్పిన మాటో చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను ఏ కష్టం కాని పేద గుండెకు ప్రతి పథకం పంపిండు గడప గడపకు పులి గడపలో పులి పుట్టినట్టే పుట్టిండురా జెండలు జత కట్టడమే మీ ఎజెండో జన గుండెల గుడి కట్టడమే జగను ఎజెండో బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా కుర్చీ జనమే గవర్నెస్ లో ఎప్పుడు చూడే అభివృద్ధి మొట్టమొదటిసారిగా స్కూలు గ్రూప్ హాస్పిటల్ మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది ద్వేషాలకే పరిచయం చేస్తా ఉన్నాం ఈ నాలుగు సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు

జెండా జెమ గుండల గుడి కట్టడమే జగను యా జెండా పలిరా ఫలి ఫలినా ఫలిరా కులి వెందుల లో పుట్టిన కుర్చీల కూర్చోవడమే మీ యా జెండా కుచ్చి జనమే యువనన్నది జగను యా జెండా పలిరా పలి ఫలినా ఫలిరా మా ఇంటిక చెడు ప్రభుత్వం మా చేతికి ఈ చెండూర పథకం మా పంటకు తె చెండూర పైరు మా పల్లె బతుకులది